హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే రెండు ఎకరాలండి. ఇగో ఇక్కడ నుంచి ఇటు రైతు ఉంచుకుంటాడు. మొత్తం రెండున్నర ఎకరాలు ఇది. విలేజ్ దగ్గరలో ఇది విలేజ్ టు విలేజ్ రోడ్ అండి. ఇదే రోడ్డుకు ఆనుకొని మనకు రెండు ఎకరాల సైడ్ అండి. ఈ చెట్టు ఉంది కదా, ఇట్లా ఇటు ఇటు స్కేర్ పెట్టిస్తారండి. ఈ పక్కన ఒక ట్వంటీ గుంటస్ ఆయన ఉంచుకుంటాడు రైతే. ఇక్కడ నుంచి ఇటు ఉంటుంది మనకు రెండు ఎకరాలు. ఇందులో ఒక బోర్ ఉంది, అందులో జామ తోట ఉందండి. అంటే ఇప్పుడు ఇప్పుడు వేశారు జామ తోట. ఒక ఎకరంన్నర జామ తోట ఉంటుంది, మిగతాది ఖాళీ జాగా ఉంటుంది. ఇది విలేజ్ టు విలేజ్ రోడ్డు. ఇదే రోడ్డుకు ఆనుకొని మనకు అటు ఆ మొక్కజొన్న ఉంది కదా, ఆ మొక్కజొన్న ఉంది, అదే మనకు బార్డరు. వెనకాల చెట్లు బార్డరు, ఇటు ఈ చెట్టు బార్డరు. మొత్తం రెండు ఎకరాలండి, రెడ్ సాయిల్ భూమి. ఇది జనగాం జిల్లా నుంచి పదిహేడు కిలోమీటర్ దూరంలో ఉంది. వరంగల్ హైవేకి అయితే పన్నెండు కిలోమీటర్ దూరంలో ఉంది. హైదరాబాద్ నుండి అయితే మనకు వంద కిలోమీటర్ వస్తుంది. రెడ్ సాయిల్గా ఉందండి భూమి అయితే. ఇందులో ఒక బోర్ కూడా ఉంది, ఫుల్ వాటరు. ఇది విలేజ్ టు విలేజ్ రోడ్, నక్ష రోడ్ ఇది. ఇది ముప్పై ఫీట్ల రోడ్డు, నక్ష రోడ్డు. ఇదే రోడ్డుకు ఆనుకొని రెండు ఎకరాల సైడ్ అండి. ఇందులో జామ తోట ఉంది, ఇక్కడ బోర్ కూడా ఉందండి చూడండి. ఇది రోడ్డు, రోడ్ ఫేసింగ్ కూడా బాగానే ఉంది. ఇది బోర్ అండి, బాగానే ఉంది మొత్తానికి అయితే.